హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు గురువారం గరకతో అంటే పచ్చగడ్డితో ఇలా చేస్తే చాలు, అరవై నిమిషాల్లో మీకు ఉన్న కష్టాలు తీరిపోతాయి. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. దరిద్రమంతా వదిలిపోతుంది. మీ ఇంటికి పట్టిన నరదృష్టి పీడలు, నెగటివ్ ఎనర్జీ, నరదృష్టి మొత్తం కూడా పోయి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకు ఉన్న మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. అంతేకాదు, గురువారం రోజున పచ్చగడ్డితో ఈ పరిహారం చేస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, సకల సంపదలు వస్తాయి. గరిక చాలా శక్తులు ఉంటాయి. గరిక చాలా పవిత్రత పవిత్రమైనది. గరిక సులువుగా పెరిగే గడ్డి గరిక అనుకుంటారు, కానీ గరిక నులు నిలువుగా పెరిగేది గరిక కాదు. నిలువుగా పెరిగేదాన్ని దర్భ అంటారు. గరిక అంటే నేల మీద పాకుతూ ఉండే పచ్చగడ్డి ఉంటుంది కదా, ఆ పచ్చగడ్డి అంటారు. ఓ ప్రత్యేక గరికను ముట్టుకుని లేదా గరికను నెత్తి మీద పెట్టుకొని స్నానం చేస్తే పిల్లలు పుడతారని శాస్త్ర పండితులు చెబుతుంది. దిండు కింద పెట్టుకొని గరికను పెట్టుకొని పంటే పీడ కలలు రావు. అంతేకాదు, ఓసారి గరికను ముట్టుకుంటే పాపాలు పోయి గరికకు అంతటి మహత్యాన్ని శక్తులు ఉన్నాయి. ఇలాంటి గరికతో గురువారం నాడు ఈ చిన్న పరిహారం చేస్తే అరవై నిమిషాల్లో మీకు ఉన్న కష్టాలు తీరిపోతాయని శాస్త్ర పండితులు అంటూ చెబుతున్నారు. మరి గరికను గురువారం రోజున గరికతో ఏం చేయాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ చిన్న నీతి కథను విందాం. పూర్వం భూపతి అనే ఒక వర్తకుడు వద్ద చలమయ్య అనే పనివాడు పనిచేసేవాడు. తను ఒకసారి ధనవంతుడు కావాలనే దురాశ కలిగింది. పరంధామయ్య అనే వ్యాపారితో చేతులు కలిపాడు. ఇద్దరు కలిసి ఓ పథకం రచించారు. పరంధామయ్యకు అమ్మేశాడు. మున్ సరుకు అంతా నీటిలో మునిగిపోయిందని యజమానిని నమ్మించారు. చలమయ్య ఏమీ అనలేని వాడిలా నటిస్తూ చిన్న వ్యాపారి ప్రారంభించాడు. కానీ భూపతి పరిస్థితి తారుమారు కావడంతో లంకంత ఇల్లును అమ్మి అప్పులు తీర్చుకొని అదే ఇంట్లో అద్దెకు ఉండసాగాడు. ఒకరోజు భూపతి భార్య జబ్బు చేసి వైద్యానికి చాలా డబ్బు అవసరమైంది. గతంలో తన దగ్గర పనిచేసిన చలమయ్య ప్రస్తుతం మంచి స్థితిలో ఉన్నాడని తెలిసి అతని వద్దకు వెళ్ళి పరిస్థితి వివరించాడు. అప్పుడు అడిగాడు. తన వద్ద అంత డబ్బు లేదని పంపించాడు. చలమయ్య భార్యకు వైద్యం ఎలా చేయించాలో తెలియక నిరాశతో వెనుతిరిగి వస్తున్న భూపతి కాలిబాటలో స్పృహ తప్పి పడి ఉన్న ఒక మనిషి కనిపించాడు. తన పక్కన మూట పడి ఉండడం చూసి దానిని తెరిచి చూస్తే అందులో వజ్రాలు ఉండడం భద్రంగా నడుముకు దోపుకొని పడిపోయిన ఆ వ్యక్తిని వైద్యుడి వద్దకు తీసుకొని వెళ్ళి చికిత్స చేయించాడు. అనుకున్న అతను వజ్రాల వ్యాపారి అని గుర్రం బజ్జయి పోవడంతో నడుచుకుంటూ వెళ్తూ మూర్ఛతో పడిపోయినట్లు తెలుసుకున్నాడు. భూపతి దయాగుణాన్ని, నిజాయితీకి వజ్రాల వ్యాపారి ఆశ్చర్య ఆశ్చర్యపోయాడు. ఆసుపత్రికి తీసుకువచ్చి ప్రాణాలు కాపాడిన నీకు చాలా సంపద నాకు చాలా సంపద ఉంది, నువ్వే ఉంచుకో అని బలవంతంగా అతని చేతిలో వజ్రాలు పెట్టాడు. వ్యాపారి ఆ వజ్రాలు అమ్మగా వచ్చిన ధనంతో భార్యకు జబ్బు నయం చేయించాడు. భూపతి మిగిలిన సొమ్ముని కొత్త వ్యాపారి ప్రారంభించి తక్కువ సమయంలోనే ధనవంతుడయ్యాడు. ఒకరోజు చలమయ్యకు పరంధామయ్యకు మధ్య లెక్కింపు తేడా రావడంతో గొడవ పడ్డారు. తెలిసిన రహస్య మోసాన్ని వివరించాడు. నమ్మక ద్రోహాన్ని కలిగినా సరే గుణపాఠం చెప్పాలనుకున్నాడు భూపతి. కానీ అప్పటికే చలమయ్య వ్యాపారంలో బాగా నష్టపోయి ఉన్నాడని తెలుసుకున్నాడు. ఒకరోజు సిద్ధయ్య అనే ఒక వ్యక్తి చలమయ్య దగ్గరకు వచ్చి తన చంద్రగిరి తన వద్ద విలువైన పుష్పగిరి వజ్రం ఉన్నది, తప్పనిసరి పరిస్థితుల్లో అమ్మాలనుకుంటున్నానని చెప్పాడు. ఆ వ్యాపారి వద్ద ఉన్న చలమయ్య మరోనాడు భూపతి భవనం ఇద్దరిపురం క్షేమ సమాచారాలను అడిగి తెలుసుకున్నాడు. తాను పుష్పగిరి వజ్రం కోసం తిరుగుతూ ఉన్నాను. మూడు లక్షల వర్తకుడు సిద్ధంగా ఉన్నాడు, సమాచారం తెలుసని చెప్పాడు. తాను రెండు వరహాలను కొంటానని మాటల మధ్యలో చెప్పి వెళ్ళిపోయాడు భూపతి. సిద్ధయ్య వచ్చి లక్షల వరహాన్ని కొని భూపతి అమ్మితే రెట్టింపు లాభం వస్తుందని ఆశ్చర్య ఆశపడ్డాడు. చలమయ్య ఉన్న ఆస్తులన్నీ కూడా చంద్రగిరి వెళ్ళి ఊరి పొలం లోనే సిద్ధయ్య కనిపించలేదు. లక్ష వరాలతో తీసుకున్న చలమందామయ్య అటు నుంచి భూపతి వద్దకు వెళ్ళాడు. వజ్రాన్ని కొంటా అన్న వర్తకుడు ఆచూకీ తెలియడం లేదు. ఇప్పుడు దానిని తీసుకొని నేనేం తెలుసు తీసుకున్నాడు, ఎవరికైనా అమ్ముకో అన్నాడు. భూపతి ఆ వజ్రాన్ని అమ్మే క్రమంలో అది నకిలీది అని తెలుసుకున్నాడు. చలమయ్య మోసపోవడంతో బాధపడుతూ చంద్రగిరి వెళ్ళి అక్కడ సిద్ధయ్య పేరుతో ఎవరూ లేరని తెలుసుకున్నాడు. పూట గడవడమే కష్టమైపోయింది. ఒకప్పుడు తన యజమానికి భూపతి చేసిన ద్రోహం గుర్తొచ్చింది. పశ్చాత్తాపపడ్డాడు. ఒకప్పుడు దురాశకు పోవద్దని, ఎవరికి మోసగించవద్దని అనుకున్నాడు. పని కోసం బయలుదేరాడు. ఇక వీడియోలోకి వస్తే గరికకు చాలా శక్తులు ఉన్నాయి. ఎవరైతే తీవ్రమైన కష్టాలతో బాధపడుతూ ఉంటారో వారు గురువారం రోజున పచ్చగడ్డితో అంటే గరకతో ఈ చిన్న పరిహారం చేస్తే గనుక గంటలో సమస్యల నుండి బయటపడతారని శాస్త్ర పండితులు చెబుతున్నారు. అసలు ఏమి చేయాలి అంటే ఏమీ లేదు.
గురువారం రోజున కొంచెం గరికను జాగ్రత్తగా సేకరించి తెచ్చుకోండి. ఒక తోటకూర అంతా తెచ్చుకుంటే సరిపోతుంది. అలా తెచ్చుకున్న ఆ గడ్డిని ఒక ప్లేట్లో పెట్టి మీ ఇంట్లో ఎక్కడో ఒక చోట భద్రంగా ఉంచుకోండి. ఆ తర్వాత గురువారం చీకటి పడిన తర్వాత రాత్రి సమయంలో ఆ గడ్డిని తీసి, అంటే ఆ ప్లేట్ నుండి తీసి మీ చేతిలోకి పట్టుకొని మీ ఇంటి బయటకు వచ్చేయండి. వచ్చి మీ ఇంటి చుట్టూ ఆ గడ్డిని చేతిలో పట్టుకొని ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణాలు చేసేటప్పుడు మాకు తీవ్రమైన కష్టాలు ఉన్నాయి, ఆ కష్టాలు తొలగిపోవడానికి పరిహారం చేస్తున్నాను దేవుడా అని పేరు మీ ఇష్టదైవానికి కోరిక చెప్పుకోండి. ఇలా పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఆ గడ్డిని తీసుకువెళ్ళి మీ ఇంటి బయట ఎక్కడైనా సరే ఎత్తైన ప్రదేశంలో పెట్టండి. అంటే సూర్యుడు మరియు చంద్రుడు వెలుగు పడే ప్రదేశంలో పెట్టండి. పూర్తిగా ఎండ ఎండకు ఎండిపోతుంది. అప్పుడు ఆ గడ్డిని తీసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడవేయండి. జీవితంలో ఒక పెద్ద అద్భుతం జరుగుతుంది. రేపు గురువారం కనుక ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదం.